అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
విలేకరుల సమావేశంలో గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి పేరు మీద వారి పేరు తీసుకొని మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలకు వారికి ఏదో పొంతన ఉంది అన్నట్టుగా ఒక అబద్ధపు ప్రచారాన్ని చేసేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు నిన్న చేయడం జరిగింది. ఈరోజు పార్టీలో వారు కొందరి పేర్లు తీసుకొని వీళ్ళని కనుక మీరు సస్పెండ్ చేయకుంటే వారితో వారు చేసినటువంటి కార్యక్రమాలలో బోయిన్పల్లి వినోద్ కుమార్ గారికి, ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారికి సంబంధం ఉంది అన్నట్టుగా, వీరికి ఏదో భాగస్వామ్యం ఉందన్నట్టుగా ఒక అబద్ధపు ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. మేము ఒకటే సూటిగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు స్పష్టంగా ఒక విషయాన్ని అడుగుతా ఉన్నాం. బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు వారి మొత్తం రాజకీయ జీవితంలో మచ్చ లేకుండా రాజకీయాలు నడిపినటువంటి వ్యక్తి. అసలు మీకు వారి పేరును ఉచ్చరించేటువంటి అర్హత కూడా లేదు. ఎందుకంటే మాట్లాడినటువంటి నాయకుని మీదనే గతంలో అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. కానీ బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు విద్యార్థి దశ నుండి గతంలో వారు వామపక్ష పార్టీలో పనిచేసినప్పటికి కూడా ఆ వామపక్ష భావజాలాలకు అనుగుణంగా ఒక నిబద్ధత గల కార్యకర్తగా ఒక అంకిత భావంతో రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి, అప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితిలోకి వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ గారి అడుగులో అడిగేసి ఈరోజు తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో, మరి ముఖ్యంగా ఢిల్లీ స్థాయిలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడానికి వారు చేసినటువంటి కృషి తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు. మరి అటువంటి నాయకుడిని పట్టుకొని ఈ కాంగ్రెస్కు సంబంధించిన నాయకులు అవాకులు చెవాకులు పేలుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే ఇక్కడ కరీంనగర్ ప్రజలు కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ చూస్తూ ఊరుకోరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మీకు ఏదైనా ఆధారం ఉంటే ఇవ్వండి, అంతేగాని మీకు పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థి లేక ఈ పార్టీ వైపు ఆ పార్టీ వైపు చూస్తూ ఇక్కడ పక్క పార్టీల నుంచి అభ్యర్థిని తెచ్చుకునేటువంటి పరిస్థితి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఓట్లు లేవు, ఓట్లు లేక ఈ పార్టీకి ఓట్లు లేక ఆ పార్టీకి అభ్యర్థులు లేక అయోమయ స్థితిలో ఉన్నప్పుడు ఇలా కరీంనగర్ ప్రజలందరూ కూడా గతంలో ఎంపీగా పనిచేసినప్పుడు తెలంగాణ ప్రాంతాన్ని మరి ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసినారు, మళ్ళీ వీరైతేనే బాగుంటుంది అని చెప్పి కరీంనగర్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నప్పుడు మరి ప్రజల దృష్టిని మళ్లించడానికి మీరు ఎక్కడ చూసినా బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి పేరే వస్తుంది. చాలా మంచిగా పనిచేసినారు, వాళ్ళని అవకాశం కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో మళ్ళొక్కసారి అవకాశం ఇస్తే తెలంగాణ ప్రయోజనాలు కాపాడబడతాయి. ఎందుకంటే ఈరోజు పదవుల కోసం పెదవులు మూసేటువంటి నాయకులు తెలంగాణలో ఉన్నప్పుడు అటు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిని చూసుకున్న వారు ఎన్నడూ కూడా పార్లమెంటులో తెలంగాణ ప్రయోజనాల కోసం కానీ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి రావాల్సినటువంటి నిధుల విషయంలో కానీ విధుల విషయంలో కానీ ఎన్నడూ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా గతంలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మనకు తెలుసు, వారు పదవుల కోసం పెదవులు మూసినటువంటి వాళ్ళు. ఈరోజు అక్కడ ఉన్నటువంటి బీజేపీ తెలంగాణకు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏమి కూడా బీజేపీని నిలదీసి అడగలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలంగాణకు కావాల్సినటువంటి నిధులు కనుక వీరు బీజేపీని నిలదీసి అడిగితే ఓటుకు నోటు కేసు బయటికి తీసుకొచ్చి వీరి పెదవులు మూయించేటువంటి పరిస్థితి. అందుకే కరీంనగర్ నియోజక ప్రజలు కానీ యావత్ తెలంగాణ ప్రజలు కానీ ప్రశ్నించే గొంతులు పార్లమెంటులో ఉండేటువంటి ఆ ఒక ఆశను వెలుబుస్తా ఉన్నారు, అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. కనుకనే మరి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక మంచి నాయకుడిగా ఉన్నటువంటి వినోద్ కుమార్ గారి వారి పేరును తీసుకొని అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తూ వారిని ఏదో ఒక నింద వేయాలనేటువంటి ప్రయత్నం ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. మనందరికీ కూడా తెలుసు, ఈరోజు వారు పార్లమెంటులో నూట ఆరు చర్చలలో వాళ్ళు పాల్గొన్నారు. వివిధ రకాలుగా తెలంగాణకు రావాల్సినటువంటి హక్కుల విషయంలో కానీ, తెలంగాణ ప్రయోజనాల విషయంలో కానీ పార్లమెంటు స్థాయిలో వారు గత ఐదు సంవత్సరాలు కరీంనగర్ ఎంపీగా ఉన్నప్పుడు నూట ఆరు చర్చల్లో పాల్గొని ఐదు వందల యాభై ఆరు ప్రశ్నలు ఈరోజు పార్లమెంటు సభ్యునిగా వారు రోజు పార్లమెంటులో వేయడం జరిగింది. అటువంటి నాయకుడు కరీంనగర్కు అవసరం, అటువంటి ఎంపీలు తెలంగాణకు అవసరం. అటువంటి వాళ్ళని ఎన్నుకుంటేనే ఇప్పుడు తెలంగాణ ప్రయోజనాలు కాపాడబడతాయని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీకు పార్లమెంటులో ఇప్పుడున్నటువంటి ఎంపీకి పార్లమెంటులో మాట్లాడదామంటే భాషనే రాదు, ఆయన ఏ భాషలో మాట్లాడుతాడో మనకు అర్థమే కాదు. మరి ఇంకా ఇప్పుడు చూస్తున్నటువంటి అధికారం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అసలు ఇక్కడ అభ్యర్థే లేడు. ఇగో ఈయనకు ఎంపీ టికెట్ ఇస్తాం అని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా లేదు. అందుకే గత ఐదారు నెలలుగా ప్రజలతో మమేకమై మమేకమై రాష్ట్రంలో ఫలితాలు ఏ విధంగా వచ్చినప్పటికి కూడా వారు ప్రజల పక్షాన ఉండాలని చెప్పి, ప్రజల గొంతుగా ఉండాలని చెప్పి పార్లమెంటులో వినోద్ కుమార్ గారి గలం వినపడాలని చెప్పి అందరూ కూడా భావిస్తున్న తరుణంలో వారి చిల్లర రాజకీయాలకు తెరలేపి ఏదో చర్చను పక్కదారి పట్టించేటువంటి విషయం కానీ, లేకుంటే ప్రజల దృష్టిని పక్కదారి పట్టించి మరి రాజకీయంగా లబ్ధి పొందాలన్నటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. మేము ఒకటే వారికి సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు ఇటువంటి చిల్లర రాజకీయాలు కానీ ఇటువంటి చిల్లర ఆరోపణలు కానీ చేస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మేమందరం కూడా చూస్తూ ఊరుకోం. తప్పకుండా మీకు తగిన గుణపాఠం ప్రజాక్షేత్రంలో రాజకీయంగా రానున్నటువంటి రోజుల్లో ప్రజలే తెలియజేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అవన్నీ కాంగ్రెస్ కాంగ్రెస్ అరెస్టులే,
అంటే వీళ్ళంతా కడిగిన ముత్యాలేనా? వీళ్ళంతా అరెస్ట్ అయిన వ్యక్తులంతా కడిగిన ముత్యాలేనా?
తప్పకుండా కాంగ్రెస్ అరెస్టులే. ఇప్పుడు దాని కక్ష నేను ఒక నేను ఒక నేను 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 ఒక ప్రశ్న నేను ఒక అడుగుతా, వీళ్లకు పది మంది ఇంకా పది మంది ఉన్నారని చెప్పి ఎట్లా తెలుస్తుంది?
నేను అడిగింది అది కాదు.
నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు అంటాడు ఇంకా పది మంది దాకా అరెస్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారు అంటే వీళ్ళకి ఏం తెలుస్తుంది? అంటే వీళ్ళు ఇక్కడ నుంచి పేర్లు పోతేనే అక్కడ నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఇవన్నీ కాంగ్రెస్ అరెస్టులే, కాంగ్రెస్ పార్టీ ప్రేరేపిత అరెస్టులే. తప్పకుండా ఒక కార్పొరేటర్ ఉంటే ఆ కార్పొరేటర్ దగ్గరికి ప్రజా సమస్యలు తీసుకోవడానికి ఎవరైనా పోతారు. మనం గ్రామంలో ఉంటే ఫస్ట్ పోయేది సర్పంచ్ దగ్గరికి, కార్పొరేటర్ ఉంటే ఫస్ట్ పోయేది కార్పొరేటర్ దగ్గరికి. అక్కడ ఒక వ్యక్తికి ఇద్దరు వ్యక్తులకు వచ్చినప్పుడు తప్ప తప్పకుండా ఒక వ్యక్తికి అన్యాయం జరుగుతుంది, ఒక వ్యక్తికి న్యాయం జరుగుతుంది. అన్యాయం జరిగిన వాళ్ళు ఏదో ఒక రకంగా కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలని చెప్పి దాంట్లో ఉంటారు. అందులో భాగమే ఇవన్నీ తప్ప ఇందులో ఏందో జరిగినట్టు చేదు. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ నియోజకవర్గంలో, పార్లమెంటు నియోజకవర్గంలో ఇక్కడ ఏం లేవు, ఓట్లు లేవు, వాళ్ళకు సీట్లు రావనేటువంటి దురాలోచనతో అరెస్టుల పర్వం కొనసాగుతుంది తప్ప అంతకంటే ఇంకేం లేదు.